మరో బ్రేకింగ్ చూస్తున్నాం. భారీ నష్టాలతో స్టాక్ మార్కెట్లు ముగిశాయి. మదుపరులు దాదాపు పదకొండు లక్షల కోట్ల సంపదను కోల్పోయినట్టుగా తెలుస్తుంది. సెన్సెక్స్ పదిహేడు వందల అరవై తొమ్మిది పాయింట్లు నష్టపోయి ఎనభై రెండు వేల నాలుగు వందల తొంభై ఏడు వద్ద ముగియగా, నిఫ్టీ ఐదు వందల నలభై ఏడు పాయింట్లు నష్టపోయి ఇరవై ఐదు వేల రెండు వందల యాభై వద్ద ముగిసింది. ఇరాన్ ఇరాక్ యుద్ధం, విదేశీ మదుపరులు భారత్లో కంటే చైనాలో ఎక్కువగా పెట్టుబడులు పెట్టడమే దేశీయ స్టాక్ మార్కెట్ను భారీగా దెబ్బతీసినట్లు స్టాక్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. భారీ నష్టాలతో స్టాక్ మార్కెట్లు ముగిశాయి. మదుపరులు దాదాపు పదకొండు లక్షల కోట్ల సంపదను కోల్పోయారు. సెన్సెక్స్ పదిహేడు వందల అరవై తొమ్మిది పాయింట్లు నష్టపోయి ఎనభై రెండు వేల నాలుగు వందల తొంభై ఏడు వద్ద ముగియగా, నిఫ్టీ ఐదు వందల నలభై ఏడు పాయింట్లు నష్టపోయి ఇరవై ఐదు వేల రెండు వందల యాభై వద్ద ముగిసింది. ఇరాన్ ఇరాక్ యుద్ధం, విదేశీ మదుపరులు భారత్లో కంటే చైనాలో ఎక్కువగా పెట్టుబడులు పెట్టడమే దేశీయ స్టాక్ మార్కెట్ను భారీగా దెబ్బతీసిందంటున్నారు స్టాక్ మార్కెట్ నిపుణులు.